హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. జనవరి 27 సోమవారం 2025 సంవత్సరం, శ్రీ క్రోధీనామ సంవత్సరం, ఉత్తరాయణం, హేమంత ఋతువు, పుష్యమాసం, బహుళపక్షం, తిథి త్రయోదశి, రాత్రి 7:39 వరకు, వారం సోమవారం, ఇందువాసరే, నక్షత్రం మూల ఉదయం 8:20 వరకు, యోగం హర్షణం రాత్రి 2 గంటల వరకు, కరణం గరజి ఉదయం 7:28 వరకు, తదుపరి వణిజ రాత్రి 7:39 వరకు, వర్జ్యం ఉదయం 6:39 నుండి 8:20 వరకు, మరల సాయంత్రం 6:11 నుండి 7:49 వరకు, దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:35 నుండి 1:20 వరకు, మరల మధ్యాహ్నం 2:50 నుండి 3:34 వరకు, అమృతకాలం తెల్లవారుజామున 4:02 నుండి 5:40 వరకు, రాహుకాలం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు, యమగండ కేతుకాలం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు, సూర్యరాశి మకరం, చంద్రరాశి ధనసు, సూర్యోదయం 6:38, సూర్యాస్తమయం 5:49. ఈరోజు మాస శివరాత్రి. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.